హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ. గుత్తి వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ప్రతి ఒక్కరూ గుత్తి వంకాయ అంటే ఇక చంకలు కొట్టుకుంటూ తినేస్తారు. అందులోనూ ఎక్కడికి వెళ్ళినా, అంటే ఫంక్షన్స్లోకి వెళ్ళినా, అప్పుడప్పుడు మన ఇంట్లో అయినా గుత్తి వంకాయ చేసుకొని తినటం అంటే చాలామందికి ఇష్టం. సో గుత్తి వంకాయ అనేది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది కాబట్టి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలాంటి గుత్తి వంకాయను మరింత రుచిగా తయారు చేసుకోవటం ఎలా అన్నది మీతోటి చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని, ఒక రెండు స్పూన్లు వేరుశనగ పప్పు, చిన్న ఎండు కొబ్బరి ముక్క ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసి ఇవి ఒక నిమిషము వేగిన తరువాత చిన్న ముక్క అల్లము ముక్కలుగా కట్ చేసుకొని, మీకు ఇంకొద్దిగా స్పైసీ కావాలంటే చెక్క లవంగ వేసుకోండి, ఎక్కువ లేదు అంటే కొద్దిగా చెక్క లవంగ వేసుకొని ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాలు వేగిన తరువాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకొని నేను చూపించిన విధంగా వేసేసుకొని ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు టమోటాలను కూడా కట్ చేసి వేసుకొని ఇకనండి ఇవన్నీ బాగా వేగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మనం వేసుకున్న ఇవి అన్నీ బాగా వేగాలి. సో మనకు తెలిసిపోతుంది ఉల్లిపాయలు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుందంటే లైట్ బ్రౌన్ కలర్లో వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. చల్లారిన ఈ ఉల్లిపాయల మిశ్రమాన్ని ఇక మిక్సీ జార్లోకి వేసుకొని అదే వేపిన కడాయిలో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ను వేసి, చింతపండు అనేది నానబెట్టనవసరం లేదు, కొద్దిగా చింతపండు తీసుకొని వేసుకొని అలాగే ఉప్పు కొద్దిగా వేసి, మరి పసుపు, కారం ఎక్కువ తింటే ఒక స్పూను, కారం తక్కువ తింటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇక దీనిని మూత పెట్టేసుకొని పేస్ట్గా రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పేస్ట్ తోటి ఇప్పుడు మనము గుత్తి వంకాయ అనేది తయారు చేస్తాము. ఇక మా దీనికోసము నేనైతే ఇంట్లో కాసిన వంకాయలు కోసేసాను. సో నాకు ఒక పావు కేజీ వంకాయలు వచ్చాయి. ఆ పావు కేజీ వంకాయలను ఇలాగా వాటర్లో సాల్ట్ వేసేసి నాలుగు ఘాట్లు పెట్టేసి, మనం గుత్తి వంకాయకి ఎలాగ చేస్తామో అలాగ ఘాట్లు పెట్టేసి ఈ సాల్ట్ వాటర్లో వేసేసుకోవటమే. సో ఈ సాల్ట్ వాటర్లో వేసుకున్న ఈ వంకాయలను ముందుగా ఏం చెయ్యాలి అంటే నేను చూపిస్తాను, ఆ విధంగా చేసేయండి. సో స్టవ్ వెలిగించేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తరువాత మరి ఒక్క హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక మూడు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని అడ్డంగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. ఇవి కొద్దిగా వేగిన తరువాత మనము నీళ్ళనంతా తీసేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. ఈ వంకాయలు మరి చేదు రాకుండా దీనిలో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేపేసి దీనిని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన వంకాయలకు ఆల్రెడీ రెడీగా ఉంచుకున్నాం కదా పేస్ట్, సో ఆ పేస్ట్ అనేది వేసేసి ఈ పేస్ట్ కూడా బాగా కొద్దిగా నూనెలో వేగేంత వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసేస్తే ఆయిల్ అనేది కొద్దిగా పైకి వస్తుంది. ఈ వేసుకున్న మసాలా పేస్ట్ అనేది కూడా సో మగ్గిపోయింది. ఇలాగ ఇలాగ అయిన దీనికి తగినంత వాటర్ వేసి ముందుగా ఒక ఐదు నిమిషాలు నుంచి ఏడు నిమిషాల వరకు మీడియంలో వంకాయలు అనేది ఉడకనివ్వాలి. ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల తర్వాత వంకాయలు అనేది బాగా మగ్గిపోయి ఉడికిపోతాయి. సో ఇలాగ ఉడికిన ఈ గుత్తి వంకాయ కూరలోకండి, ఇక చెప్పాను కదా చాలా రుచిగా ఉంటుందని. అంత రుచి ఎందుకు వస్తుందని అనుకుంటున్నారా? ఎందుకో కాదండి, దీంట్లో మరి కాస్త మనము ఒక రెండు మూడు అనేవి యాడ్ చేస్తాం. అవి ఏంటి అనేది అనుకుంటున్నారా? ఇకెందుకు చూసేయండి అవి కూడా. ఇది వంకాయ కూర మరీ రుచిగా రావటానికి దీనిలోకండి కొద్దిగా ఫ్రెష్గా ఉండే పుదీనా ఆకులు, అలాగే ఫ్రెష్గా ఉన్న కట్ చేసుకున్న కొత్తిమీర, ఇక ఏ కూరలో వేసిన రుచిని పెంచే కసూరి మెంతి పావు టేబుల్ స్పూను వేసామే అనుకోండి, ఈ గుత్తి వంకాయ కూరకు రుచి అనేది చాలా చాలా పెరుగుతుంది. చెప్పాను కదండి, ఇది ఈ ఈ కూర మనకు చాలా బాగా ఉంటుంది అనేసి. రెగ్యులర్గా చేసే గుత్తి వంకాయ కంటే ఈజీగా అయిపోతుంది, ఎక్కువ కష్టము ఉండదు, ఇలాగ సింపుల్గా చేసుకోవచ్చు. సింపులే కదా అనుకోనేరు, రుచి అండి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది వేడి వేడి అన్నంలో తిన్నా బాగుంటుంది, ఇక చపాతీ రోటీలకైతే చెప్పనవసరమే లేదు. ఒక్కసారి మీరు ఇలా చేసి పెట్టేశారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఇలాగే చేయమంటారు. సో ఇలాగ ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో ఉడకనిచ్చేయాలి ఈ గుత్తి వంకాయలో ఉన్న వంకాయలను. ఐదు నిమిషాల తరువాత నూనె అనేది ఇలా పైకి తేలుతుంది. సో మధ్య మధ్యలో కంపల్సరీ మనము కలుపుతూనే ఉండాలి వంకాయ చిదమకొండ. ఇలాగ వంకాయ చిదమకొండ మధ్య మధ్యలో ఈ మసాలా అనేది అంటు కట్టకుండా మాడకుండా ఇలా మధ్య మధ్యలో కలిపేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే మూత పెట్టేసుకొని ఉంచాలి. ఐదు నిమిషాల తరువాత ఆయిల్ అంతా పైకి వచ్చిన తరువాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా గుమ్మగుమ్మలాడే కమ్మనైన గుత్తి వంకాయ కూర టకటక ఎలా చేసేసుకోవచ్చు అనేది. ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నచ్చకపోతే అప్పుడు చెప్పండి. నచ్చితే మాత్రము మీ ఇంట్లో వాళ్ళు రెగ్యులర్గా ఇదే చేయమంటారు. మీకు టైం కూడానండి కలిసి వస్తుంది ఇలా చేసుకోవటం వలన. అంటే తక్కువ టైంలో గుమగుమలాడే కమ్మనైన రుచికరమైన వంకాయ కూర అనేది, అది కూడా ఏదనుకుంటున్నారు, గుత్తి వంకాయ కూర. అది కూడా మన ఆంధ్రులకు ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ కూర. ఓ ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.